దోపిడీ శేఖరు, దోపిడీ ద్వారంపూడి అన్నది నీకు వర్తిస్తుంది అది. ఇప్పుడు దోపిడీ శేఖర్, దోపిడీ ద్వారంపూడి కాదండి, నువ్వు దొంగ అంటున్నాను నేను. దొంగ, పచ్చి దొంగ నువ్వు. ఎలా దొంగ అంటే ఇన్ని జరిగినా, ఇన్ని అక్రమాలు జరిగినా, ఇన్ని అవినీతులు బయట పెట్టినా ఈరోజు ఇంకా నువ్వు మభ్య పెట్టి మమ్మల్ని మీద ప్రజల్ని మభ్య పెడుతున్నావు, కాకినాడ ప్రజల్ని. ఎందుకు దొంగ అంటున్నావంటే ఈ మధ్యకాలంలో ఏదే సురేష్ నగర్లో భూమి లేకుండా భూమి ఇచ్చి టీడీఆర్ బాండ్స్ తీసుకున్నావో అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో సర్వే నెంబరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు బార్ మూడు డి టూ, పంతొమ్మిది వందల ఎనభై ఆరు బార్ త్రీ డి టూ అది survey number. Town survey number పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది bar one A four A, four ఏలో నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు భూమి. ఈ సర్వే నెంబర్ అక్కడ వస్తే దుమ్ములపేట ప్రాంతంలో అక్కడ వస్తుంది. నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు కార్పొరేషన్ తీసుకున్నట్టు తీసుకుని దానికి బాండ్స్ రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చారండి. రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు బాండ్స్ ఇష్యూ చేస్తారు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి. నువ్వు దొంగ కాకపోతే ఏంటండి మరి? నువ్వు దొంగ, ఎందుకు దొంగ అనవలసి వస్తుందండి నిన్ను? కాకినాడ ప్రజల కష్టం, కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఇల్లు ఉన్నాయండి, పారిశ్రామికవేత్తలు ఇల్లు ఉన్నాయి, అందరికీ ఇల్లు ఉన్నాయి. అందరూ పనులు చేసుకుని పనులు చేసుకుని ఆ ఇంటి పనులు కడతారు. మీకు అందరికి ఇంటి పనులు, వ్యాపారస్తులు ఇంటి పనులు కడుతున్నారు, వ్యాపారస్తులు పనులు కడుతున్నారు, అందరు పనులు కడుతున్నారు. ఆ పన్నుల సొమ్మంతా కార్పొరేషన్కి వెళ్తుంది. ఆ డబ్బులన్నీ కూడా ప్రజలకు ఉపయోగించాలి. నువ్వు ప్రజలకు ఉపయోగించకుండా ఆ సొమ్మంతా కూడా దొంగ వర్కులు పెట్టి దోసేస్తావు. ఏ విధంగా దోశ కూడా చెప్పాను, నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు. ఏంటి ఈరోజు రెండు వందల యాభై ఒక్క కోటి రూపాయలు బాండ్స్ ఇచ్చేసావు ఈ మనుషులకి. ఏంటి ఆ భూమి నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు నీకు ఎందుకు, దేనికోసం తీసుకున్నావు నువ్వు? ఇప్పుడు కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్కి ఇప్పుడు లెటర్ తయారు చేస్తాను, నేను ఇస్తాను. మాకు నిన్నే తెలిసిందండి. మేము ప్రజల కోసం అడావులు ఉన్నాం, ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ప్రజల్లో చైతన్యపరచడానికి తిరుగుతుంటే నువ్వేమి ఈ పని చేసుకుంటున్నావు. నిన్ననే తెలిసిందండి మాకు. రెండు వందల యాభై కోట్ల రూపాయలు బాండ్స్ కొట్టేశాడు ఈరోజు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. నువ్వు ఇక్కడి నుంచి దొంగ, కాకినాడ ప్రజల కష్టాన్ని పన్నుల రూపంలో కట్టి కష్టాన్ని దోసేస్తున్నటువంటి దొంగ నువ్వు, దొంగ నువ్వు, దొంగ.